వేదికను అలంకరించిన మన అందరి గుండె చప్పుడు, మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక నమస్కారం జయకేతనం సభ వేదిక మీద నుంచి. అలాగే వేదికను అలంకరించిన మిగిలిన పెద్దలందరికీ, వేదిక ముందున్న రెండు రాష్ట్రాల జన సైనికులకి, వీర మహిళలకి ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఒక వీర మహిళగా నాకు అరుదైన అవకాశాన్ని, గౌరవాన్ని ఇచ్చి స్టేట్లోనే నెంబర్ వన్ స్థానంలో నా పేరుని డిక్లేర్ చేసి జనసేన వీర మహిళలంటేనే ఎంతో గౌరవాన్ని ఇస్తుందని ప్రూవ్ చేసి అఖండ మెజారిటీతో గెలిచేటట్టు వెన్నంటే ఉంటూ ఎన్నికల సమయంలో ఎంతో చేయూతనిచ్చిన మహానాయకుడు ఆయన. ఆయనకి మరొకసారి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా నెల్లిమర్ల నియోజకవర్గంలో జనసేన గెలవదు, ఆవిడ రాదు అని అందరూ అంటుంటే ప్రపంచ నలుమూలల నుంచి జన సైనికులందరూ స్పందించి గెలవాలి, గెలిచి తీరాలి అని నా వెంటే నడుస్తూ అందరూ వచ్చి తమ ఓటు హక్కుని వినియోగించుకున్నందుకు మీ అందరికీ సభా వేదిక మీదుగా ఇంకొకసారి ధన్యవాదాలు. ఇందాకలే సభా ప్రాంగణంలో శేఖరన్ అబ్బాయి కనిపించాడు. మాది నెల్లిమర్ల కాదమ్మా, కానీ మా వీధిలో ఇరవై మంది ఉంటే వాళ్ళందరినీ బస్సు పెట్టి పంపించి మరీ మీకు ఓటు చేయించానని చెప్పాడు. అది జనసేన, అది మన పవర్. ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో అవహేళనల్ని భరించాం, అరెస్టులు, వ్యక్తిగత విమర్శలు, వీటన్నిటినీ పట్టించుకోలేదు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు మనకు అందనివ్వకుండా చేశారు. అయినా కూడా ఏ ఒక్క జన సైనికుడు కూడా అధైర్యపడలేదు. జనసేనాని పిలిపే శిరోధార్యమని పోరాటాలు చేశాం. భవన నిర్మాణ కార్మికులకు అండగా నిల్చున్నాం. రైతు గర్జన చేసి రైతులకి సంఘీభావం తెలియజేశాం. గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని గుంతల రోడ్లని సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియజెప్పాం. ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రజల కోసం నిలబడ్డాం. ప్రజల కోసమే జనసేన పార్టీ అని ప్రజలందరికీ తెలియజేశాం.
ఈరోజు ఈ విజయం, ఈ సభ, ఈ వేదిక, ఈ జనసంద్రం, ఇదంతా కూడా మన కష్టం, మన జనసేనానిచ్చిన పిలుపు. ఒక్కసారి అందరం గుర్తు తెచ్చుకుందామా? హలో ఏపీ, హలో ఏపీ. నాకు చాలా ఇష్టం. ఇందాక చూపించారు, వైసీపీని రాను రానివ్వను, అధ పాతాళానికి తొక్కుతాను. ఆయన మళ్ళీ ఈరోజు ఆ డైలాగ్ మనందరికీ వేదికగా చెప్పాలని జనసేన నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మన కర్తవ్యం, బాధ్యత పెరిగాయి. నవశక నిర్మాణానికి మనం కష్టపడి పనిచేయాలి. మనం పోరాటం ఆపడానికి వీల్లేదు. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి చేతులు కలిపి ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరిని పార్టీలోకి ఆహ్వానించాలి. అందరం కలిసి అన్నదమ్ములుగా ముందుకెళ్ళాలి. మనమందరం కలిసి యువత బంగారు భవిష్యత్తు అన్న మన జనసేనాని మాటని నిజం చేసేటట్టుగా పనిచేయాలని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.